హాయ్ అండి, welcome back to my channel B N entertainments. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మటన్ పాయ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మటన్ కాళ్ళని తీసుకొని మంచిగా కాళ్ళు క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ క్లీన్ చేసిన వాటిని కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్, కొంచెం పసుపు, ఉప్పు వేసి స్టవ్ ఆన్ చేసుకొని రెండు విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించిన కాళ్ళ మిశ్రమాన్ని తీసి సపరేట్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేగాక సాజీరా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు కూడా వేసా వేసి కలుపుకోవాలి. అందులో కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఉడికించిన కాళ్ళను అందులో వేసుకోవాలి. నూనెలో ఫ్రై అయ్యే వరకు కలుపుకొని ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఆ కారం ఆ కాళ్ళ ముక్కలకి కారం గిన్నె పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఉడికాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కల్ని అందులో వేసి కలుపుకోవాలి. టమాటా ఉడికే వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. టమాటా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఒక కప్పు చింతపులుసును పోసుకోవాలి. కాళ్ళను ఉడికించిన సూపును కూడా వేసుకోవాలి. రెండు గ్లాసుల వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాళ్ళు ఉడికే వరకు కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్ల వరకు మంచిగా ముక్కలను ఉడికించుకోవాలి. ఆరు విజిల్ల తర్వాత మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు గరం మసాలా, కొత్తిమీర వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మటన్ పాయ రెడీ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.